ఓం శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం. తులారాశి వారికి నా నమస్కారాలు. నమస్కారం స్నేహితులారా. స్నేహితులారా, ఈ సందేశం మీకు యాదృచ్ఛికంగా కనిపించలేదు. మీ జీవితం మారబోయే క్షణానికి ముందే సకల లోకనాథుడైన ఆ మహావిష్ణువు, సర్వమంగళ ప్రధానకుడైన మహాశివుడు మరియు సంపదలకు అధిపతి అయిన శ్రీదేవుడు మీకు పంపిన స్పష్టమైన సంకేతమే ఇది. ఇంతకాలం మీరు మౌనంగా భరించారు. ఎవరికి చెప్పకుండా, ఎవరికి చూపకుండా లోపలే అన్ని మింగేశారు. బయట నవ్వారు, కానీ లోపల మాత్రం ప్రతిరోజు ఒక పోరాటం. నేను తప్పు చేశానా? నేను మంచిగా ఉన్నా ఎందుకు నా జీవితం ఎలా అయింది అని, న్యాయం కోసం నిలబడే నాకే ఎందుకు ఈ అన్యాయం అని. ఈ ప్రశ్నలు మీ మనసును ఎన్నో రాత్రిళ్లు నిద్ర లేకుండా చేశాయి. ఇప్పుడు ఒక విషయం చాలా స్పష్టంగా చెప్పాలి. మీ కష్టాల కాలం ఇక ముగింపు దశకు వచ్చింది. మీ దశ తిరగబోతుంది. తులారాశి వారి ధర్మ నిరాతికి ఆ మహాత్ముడు ఇచ్చే అపురూపమైన బహుమతి ఇది. మరి స్నేహితులారా, అంతకంటే ముందుగా ఎవరైతే మహావిష్ణువు మరియు పరమేశ్వరుని నిజమైన భక్తులు ఎవరైతే ఉన్నారో కామెంట్ సెక్షన్ లో జై మహావిష్ణు, జై పరమేశ్వర అని తప్పకుండా కామెంట్ సెక్షన్ లో కామెంట్ చేయండి. అలాగే మా ఛానల్ ని లైక్ చేయండి. ఇలా చేయడం ద్వారా ఆ భగవంతుడి కృపా కటాక్షాలు మీపై, మీ కుటుంబంపై ఎల్లప్పుడూ ఉంటాయి. మరి స్నేహితులారా, ముఖ్యంగా రాబోయే ఇరవై నాలుగు గంటల ముందు మీ జీవితం మీరు ఊహించినంతగా రాబోతుంది. ఇది కేవలం సమయం కాదు, మీ తలరాతను మార్చే అద్భుత ఘడియ. అలాగే ఏ అనే అక్షరంతో మొదలయ్యే వ్యక్తుల ద్వారా మీరు రెండు అతిపెద్ద శుభవార్తలు వినబోతున్నారు. మీరు నమ్మని స్థితిలో ఉన్నా సరే ఆ మహావిష్ణువు మరియు మహాశివుడి సంకల్పం ఇప్పటికే మొదలయ్యింది. ఈ మార్పును ఎవరూ ఆపలేరు. ఈ సందేశాన్ని దయచేసి పూర్తిగా ఒంటరిగా ఏకాంతమైన చోట కూర్చొని మనసును ప్రశాంతంగా పెట్టుకొని గ్రహించండి. ఎందుకంటే ఇందులో చెప్పే మాటలు ప్రతి ఒక్కరికి కావు. ఇది మీ ఆత్మ వినవలసిన మాటలు, మీ జీవితాన్ని మలుపు తిప్పే మాటలు. ఇది సాధారణ జ్యోతిష్యం కాదు, ఇది హండ్రెడ్ పర్సెంట్ లోతైన విశ్లేషణ. ఒక మనిషి జీవితం మొత్తం ఎలా మలుపు తిరుగుతుందో చెప్పే నిజమైన విశ్లేషణ. మీరు తులారాశి వారైతే ఈ క్షణం మీ జీవితం మారిన సమయానికి సాక్ష్యంగా నిలుస్తుంది. ఇక మీరు మా కుటుంబ సభ్యులు కాలేదంటే దయచేసి కలవండి. ఈ విలువైన సమాచారాన్ని మరింత మందికి చేరేలా చేస్తుంది. బెల్ ఐకాన్ ఆన్ చేసుకుంటే ఇలాంటి పవర్ఫుల్ ఫలితాలు మీరు ఎప్పటికీ మిస్ అవ్వరు. అత్యంత ముఖ్యమైన విషయం ఏమిటి అంటే దీన్ని ఎక్కడా వదలకుండా చివరి వరకు శ్రద్ధగా వినండి. ఎందుకంటే మీ జీవితాన్ని నిజంగా మార్చగల విషయాలు చివర్లో ఉంటాయి. త్రిమూర్తుల ఆశీస్సులు ఇప్పుడు మీ వెంటే ఉన్నాయి. ఈ సందేశం మీకు కనిపించిన అసలు కారణం తులారాశి వారు తెలుసుకోవాలి. మీరు ఏదో మామూలుగా వీడియోలు చూస్తూ వచ్చారు అని అనుకుంటారు, కానీ నిజానికి ఇది మీ కర్మ, మీ పుణ్యఫలం మిమ్మల్ని ఇక్కడికి తీసుకొచ్చింది. సృష్టికర్త అయిన మహావిష్ణువు మరియు లయకారుడైన మహాశివుడి దివ్యశక్తి మీ జీవితంలో ఇప్పుడే పనిచేయడం మొదలయ్యింది. మీరు గత కొన్ని సంవత్సరాలుగా చాలా లోపల మౌనంగా బాధపడుతున్నారు. బయటికి నవ్వుతున్నా లోపల మాత్రం అనేక ప్రశ్నలు. నేను మంచివాడినే కదా, మరి నాకే ఎందుకు ఇన్ని కష్టాలు అని, నేను ఎవరికి చెడు చేయలేదు కదా, మరి నన్నే ఎందుకు ఇలా పరీక్షిస్తున్నారు అని. ఈ ప్రశ్నలు మీ మనసులో ఎన్నో రాత్రులు నిద్ర లేకుండా చేశాయి.
తులారాశి వారు సహజంగా సమతుల్యతను పాటించేవారు, అందరూ బాగుండాలని కోరుకునేవారు. కానీ అదే మంచి గుణం, అదే తపన మీకు భారంగా మారింది. మీరు ఇతరుల బాధ్యతను కూడా మీ బాధ్యతగా తీసుకున్నారు. మరి విశ్వం అది గమనించింది. అందుకే ఈ రాబోయే ఇరవై నాలుగు గంటల సమయంలోనే ఈ మార్పు మీ కళ్లకు కనిపిస్తుంది. ఇది ఒక హెచ్చరిక కాదు, ఇది ఒక దీవెన. మీ జీవితంలో ఒక చక్రం పూర్తవుతుంది, మరొక కొత్త చక్రం ప్రారంభమవుతుంది. ఆ మార్పుకు ముందు మీకు ఈ జ్ఞానం లభించింది. చాలా మందికి ఇలాంటి అవకాశం రాదు, కానీ మీకు వచ్చింది అంటే మీ కర్మ ఖాతాలో మంచి పుణ్యం ఉంది. ఇది మీ ఆత్మకు మాత్రమే వినిపించే మాటలు. మీ జీవితం గురించి మీరు వినవలసిన నిజాలు. ఈ క్షణం నుంచి మీరు గతంలో ఉండరు. మీ ఆలోచనలు మారతాయి, మీ దృష్టికోణం మారుతుంది. ఈ మార్పే మీ భవిష్యత్తును కొత్త దారిలో నడిపిస్తుంది. మరియు ఏ అనే అక్షరంతో మొదలయ్యే వ్యక్తి మీ కర్మబంధం. రాబోయే కాలంలో తులారాశి వారి జీవితంలో ఒక కీలక పాత్ర పోషించే వ్యక్తి ప్రవేశిస్తారు. ఆ వ్యక్తి పేరు ఏ అనే అక్షరంతో ప్రారంభమవుతుంది. ఇది కేవలం పేరు మాత్రమే కాదు, ఇది ఒక సంకేతం. ఈ వ్యక్తి మీ జీవితంలోకి రావడం వల్ల మీ గతంలో జరిగిన చాలా విషయాలకు సమాధానం దొరుకుతుంది. మీరు అనుభవించిన అన్యాయం, మోసం, నిరాశ ఇవన్నీ కూడా ఎందుకు జరిగాయో అర్థమవుతుంది. ఈ ఏ వ్యక్తి మాటలు మీ మనసులో దాచుకున్న గాయాలను మెల్లగా మానుపుతాయి. ఈ ఏ అనే వ్యక్తి మీకు స్నేహితుడిగా రావచ్చు, కొందరికి గురువుగా రావచ్చు, మరికొందరికి జీవిత భాగస్వామిగా మారవచ్చు. కానీ రూపం ఏదైనా పాత్ర ఒకటే. మీ జీవితాన్ని సరైన దిశలో నడిపించడం మీరు గమనించండి. ఈ వ్యక్తి వచ్చిన తర్వాత మీరు నిర్ణయాలు తీసుకునే విధానం మారిపోతుంది. మీరు భయపడే చోట ధైర్యంగా మాట్లాడతారు, మౌనంగా ఉన్న చోట ప్రశ్నిస్తారు. మీలో నిద్రపోయిన ఆత్మవిశ్వాసం మెల్లగా మేల్కొంటుంది. ఇంతకాలం మీరు అందరికీ ఇస్తూ వచ్చారు, కానీ మీకు మాత్రం ఎవరూ నిలబడలేదు. ఈ ఏ వ్యక్తి అలా ఉండడు. మీ పక్కన నిలబడతాడు, మీ విలువను గుర్తు చేస్తారు, మీకు మీరు ఎంత ముఖ్యమో మీకు తెలియజేస్తారు. ఇది యాదృచ్ఛిక పరిచయం కాదు, ఇది కర్మబంధం, గత జన్మల నుంచి మిగిలిన బంధం. అందుకే ఈ వ్యక్తి మీ జీవితంలోకి వచ్చినప్పుడు మీరు వెంటనే కనెక్ట్ అవుతారు. చాలా కాలంగా తెలిసిన వ్యక్తిలా అనిపిస్తుంది. సిరిదేవుడి కరుణ వల్ల ఈ బంధం బలపడుతుంది. రాబోయే ఇరవై నాలుగు గంటల ముందు వచ్చే అద్భుత సంకేతాల గురించి గమనించాలి. తులారాశి వారికి ఒక ప్రత్యేకమైన చక్రకాలం ప్రారంభమవుతుంది. మీరు కొన్ని విచిత్రమైన కానీ పవిత్రమైన సంకేతాలు గమనిస్తారు. ఒకే మాట, ఒకే పేరు, ఒకే సంఖ్య మీకు పదే పదే వినిపిస్తుంది. ఒకే పాట, ఒకే మంత్రం అనుకోకుండా మీ చెవిన పడుతుంది. ఇది సాధారణం కాదు, ఇది మీ జీవితంలో జరగబోయే మార్పుకు ముందు వచ్చే విశ్వ సంకేతం. కొంతమందికి కల్లో పవిత్ర శక్తులు, మహాశివుడి లింగ రూపం లేదా మహావిష్ణువు శంకుచక్రాలు దర్శనమిస్తాయి. మరికొందరికి గతంలో మాట్లాడిన వ్యక్తి అకస్మాత్తుగా కాల్ చేస్తారు. మరికొందరికి ఒక నిర్ణయం తీసుకోవాలని బలమైన భావన వస్తుంది. ఇవన్నీ ఒకే దిశగా చూపిస్తాయి. ఈ రోజుల్లో మీరు ఎక్కువగా ఒంటరిగా ఉండాలని అనిపిస్తుంది. జనాల మధ్య ఉన్న మనసు లోపలికి వెళ్తుంది. ఇది డిప్రెషన్ కాదు, ఇది ఆత్మశుద్ధి. మీ జీవితంలో కొత్త అధ్యాయం మొదలయ్యే ముందు పాత శక్తులు తొలగిపోతాయి. ఈ సమయంలో మీరు ఒక విషయం గుర్తుంచుకోండి, తొందరపాటు నిర్ణయాలు తీసుకోవద్దు, ఎవరితోనైనా గొడవ పడవద్దు, మౌనంగా గమనించండి. ఎందుకంటే ఈ సమయంలో మీరు చేసే ఒక చిన్న నిర్ణయం కూడా మీ భవిష్యత్తును పెద్దగా మార్చగలదు. గతంలో మీపై పడిన భారానికి అసలు కారణం తులారాశి వారు మీ జీవితంలో ఎక్కువగా బాధపడడానికి ఒక ప్రధాన కారణం ఉంది.
అది మీ నిస్వార్థ గుణం. మీరు అందరికీ సహాయం చేస్తారు, కానీ మీకు అవసరమైనప్పుడు మాత్రం మీరు ఒంటరిగా మిగిలారు. మీరు భావోద్వేగంగా బలమైన వారు, కానీ అదే భావోద్వేగాన్ని ఇతరులు అర్థం చేసుకోలేరు. మీ నిశ్శబ్దాన్ని బలహీనంగా భావించారు. మీ సహనాన్ని మీపై వాడుకున్నారు. మీరు నమ్మిన వాళ్ళు మిమ్మల్ని ఎక్కువగా గాయపరిచారు, కానీ మీరు ప్రతీకారం కోరుకోలేదు. మీరు మౌనంగా సహించేవారు. ప్రకృతి అది గమనించింది, అందుకే ఇంతకాలం పరీక్షించింది. ఈ పరీక్షలన్నీ ఇప్పుడు ముగింపు దశకు వచ్చాయి. మీరు ఇక పాత వ్యక్తిలా ఉండరు. మీ జీవితంలో గీత గీసే సమయం వచ్చింది. ఎవరు ఉండాలో ఎవరు దూరం కావాలో స్పష్టంగా తెలుస్తుంది. ప్రారంభంలోనే తులారాశి వారి జీవితంలో అలజడి మొదలవుతుంది. ఇది భయపడవలసిన అలజడి కాదు, ఇది మార్పుకు సూచన. మీరు ఊహించని చోట నుంచి అవకాశాలు వస్తాయి. మీరు ఊహించని వ్యక్తులు మీకు సహాయం చేస్తారు. మీరు ఊహించని నిర్ణయాలు తీసుకుంటారు. ఇవన్నీ కలిసి మీ జీవితాన్ని కొత్త దారిలో నడిపిస్తాయి. ఈ మార్పులు మొదట కాస్త గందరగోళంగా అనిపిస్తాయి, కానీ కొన్ని రోజుల్లోనే మీరు ఒక విషయం అర్థం చేసుకుంటారు. ఈ మార్పే మీకు కావాల్సింది అని. ఇంతకాలం మీరు ఒకే స్థితిలో నిలిచిపోయారు. ఇప్పుడు ముందుకు కదిలే సమయం వచ్చింది. అదృష్ట దేవత మరియు సిరిదేవుడు మీ చేతిని పట్టుకొని నడిపిస్తుంది. మీరు నమ్మాలి, మీలోని భయాన్ని వదిలేయాలి. ఇది ముగింపు కాదు, ఇది ఆరంభం. మీ జీవితంలో ఇప్పటి వరకు చూడని వెలుగు మీపై వస్తుంది. ఆ దివ్య వెలుగు మీ భవిష్యత్తును బంగారమయం చేస్తుంది. మరి స్నేహితులారా, ఇప్పుడు మీకు కలగబోయే శుభవార్తల గురించి తెలుసుకుందాం. మొదటి అతిపెద్ద శుభవార్త ఊహించని దారి నుంచి వచ్చే వరం. తులారాశి వారు మీరు చాలా కాలంగా ఒక మంచి వార్త కోసం ఎదురు చూస్తున్నారు. బయటికి మీరు పెద్దగా చెప్పకపోయినా లోపల మాత్రం ఇక నా జీవితం మారుతుందా అనే ప్రశ్న రోజు మీ మనసులో తిరుగుతుంది. ఈ రాబోయే కొన్ని గంటల్లో ఆ ప్రశ్నకు సమాధానం వస్తుంది. ఈ శుభవార్త మీకు ఊహించని దారి నుంచి రాదు. మీరు ఆశ పెట్టుకున్న వ్యక్తి నుంచి కాకుండా మీరు పూర్తిగా మర్చిపోయిన ఒక మార్గం నుంచి వస్తుంది. అందుకే మొదట మీరు నమ్మలేరు, నిజంగానే ఇది నా జీవితానికేనా అని సందేహం వస్తుంది. కానీ అది నిజమే. కొంతమందికి ఇది ఉద్యోగానికి సంబంధించిన వార్త. చాలా కాలంగా ప్రయత్నించి విఫలమైన చోటే ఇప్పుడు విజయం వస్తుంది. ఇంకొందరికి ఇది డబ్బుకు సంబంధించిన వార్త. ఆగిపోయిన డబ్బు తిరిగి రావచ్చు, లేదా అనుకోని లాభం రావచ్చు. ఈ శుభవార్త వచ్చిన రోజు మీరు ఒక విషయం గమనిస్తారు. మీ మనసులో ఒక భారమైన రాయి దిగిపోతున్నట్టుగా అనిపిస్తుంది. చాలా రోజుల తర్వాత నిద్ర సరిగ్గా పడుతుంది. చిన్న నవ్వు ముఖంలోకి వస్తుంది. అది మహావిష్ణు ప్రసాదించిన సంకేతం. ఈ శుభవార్త మీ జీవితాన్ని ఒక్కసారిగా మార్చదు, కానీ ఇది మార్పుకు మొదటి మెట్టు. ఈ ఒక మెట్టు మీదే మీ భవిష్యత్తు భవనం కట్టబడుతుంది. కాబట్టి ఈ అవకాశాన్ని తేలికగా తీసుకోకండి. రెండవ అతిపెద్ద శుభవార్త కుటుంబం, మనసు మరియు గౌరవానికి సంబంధించింది. మొదటి శుభవార్త మీ వ్యక్తిగత జీవితానికి సంబంధించిందైతే, రెండవ శుభవార్త మీ కుటుంబానికి, మీ గౌరవానికి సంబంధించినది. తులారాశి వారు ఎక్కువగా కుటుంబం కోసం కష్టపడేవారే, కానీ అదే కుటుంబంలో మీ మాటకు విలువ తగ్గిన సందర్భాలు చాలా ఉన్నాయి. ఇప్పుడు ఈ పరిస్థితి మారుతుంది. మీ కుటుంబంలో మీకు గౌరవం పెరుగుతుంది. మీ మాట వినబడుతుంది. మీరు చెప్పిన మాటే చివరి మాటగా మారే సందర్భాలు వస్తాయి. కొంతమందికి ఇది ఇంట్లో శుభకార్యంగా మారవచ్చు. పెళ్లి, గృహప్రవేశం లేదా సంతానానికి సంబంధించిన శుభవార్త కావచ్చు. మరికొందరికి కుటుంబంలో ఒక సమస్యకు పరిష్కారం దొరుకుతుంది. ఇది కేవలం బయట కనిపించే మార్పు కాదు, లోపల మీకు ఒక భద్రత భావం కలుగుతుంది. నేను ఒంటరిగా లేను అనే భావన మీకు బలాన్నిస్తుంది. ఈ బలమే తర్వాత నిర్ణయాలు మీకు సహాయపడుతుంది. మహాశివుడి కృప వల్ల మీ గృహం శాంతితో నిండిపోతుంది. మీ దశ తిరిగినట్టే అనిపించే ఒక రోజు తులారాశి వారు మీ జీవితంలో ఒక ప్రత్యేకమైన రోజు వస్తుంది. ఆ రోజు పెద్దగా ఏమీ జరగనట్టే అనిపించవచ్చు, కానీ ఆ రోజు మీ లోపల ఒక పెద్ద మార్పు జరుగుతుంది. ఆ రోజు మీరు అకస్మాత్తుగా ఒక నిర్ణయం తీసుకుంటారు. ఇంతకాలం భయపడ్డ విషయం మీదే ధైర్యంగా అడుగు వేస్తారు. లేదా ఒక వ్యక్తికి స్పష్టంగా ఇంతే అని చెప్పేస్తారు. అదే రోజు ఈ దశ తిరిగినట్టే అనిపిస్తుంది. ఈ రోజు వచ్చిన తర్వాత మీరు వెనక్కి చూడ మీలో ఒక కొత్త వ్యక్తి పుట్టినట్టుగా అనిపిస్తుంది. మీరు మీ విలువను మీరే గుర్తించుకుంటారు. ఇతరుల అంగీకారం అవసరం లేదని అర్థం చేసుకుంటారు. మరియు గ్రహస్థితి రీత్యా శుక్రుడు మరియు గురు అనుగ్రహంతో మీకు అనుకూలమైన ఫలితాలు మొదలయ్యే దశ. అందుకే మీ ఆలోచనలు స్పష్టంగా మారుతాయి, సందేహాలు తగ్గుతాయి. ఆ సిరిదేవుడి కటాక్షం మీ మీద ప్రసరిస్తుంది. ఆర్థిక పరిస్థితుల్లో నెమ్మదిగా కానీ శాశ్వతమైన మార్పు. తులారాశి వారు మీరు సంపాదనలో వేగంగా ఉన్న డబ్బు నిలవని పరిస్థితులు మీరు చూశారు. ఎంత సంపాదించినా ఏదో ఒక రూపంలో వెళ్లిపోతుంది. ఇది మీ గత కాలపు ఫలితం. ఇప్పుడు ఈ చక్రం తెగిపోతుంది. డబ్బు రావడమే కాదు, నిలవడం కూడా మొదలవుతుంది. మీరు ఖర్చు చేసే విధానం మారుతుంది. అనవసర ఖర్చులపై ఆసక్తి తగ్గుతుంది. కొంతమందికి కొత్త ఆదాయ మార్గాలు తెరుచుకుంటాయి. సైడ్ ఇన్కమ్, చిన్న వ్యాపారం లేదా ఆన్లైన్ అవకాశం రావచ్చు. మొదట చిన్నగా కనిపించినా అదే పెద్దగా మారుతుంది. ఈ మార్పు ఒకసారిగా కాదు, నెమ్మదిగా స్థిరంగా జరుగుతుంది. అందుకే ఇది ఎక్కువ కాలం ఉంటుంది. వచ్చే కాలం చివరికి మీరు మీ ఆర్థిక స్థితిపై సంతృప్తిగా ఉంటారు. సిరిదేవుడి అనుగ్రహంతో మీ సంపద వృద్ధి చెందుతుంది. ఉద్యోగం, కెరియర్ లో మీ అసలైన విలువ బయటపడే కాలం. తులారాశి వారు పనిచేసే చోట ఎక్కువగా గుర్తింపు రాక బాధపడతారు. మీరు చేసిన పని ఇంకొకరు తీసుకెళ్లే సందర్భాలు కూడా ఉన్నాయి. మీ ప్రతిభను తక్కువ అంచనా వేసే సందర్భాలు ఉన్నాయి. ఇప్పుడు ఈ పరిస్థితి పూర్తిగా మారిపోతుంది. మీరు చేసే పనికి గుర్తింపు వస్తుంది. మీ మీద బాధ్యతలు పెరుగుతాయి. కొంతమందికి ప్రమోషన్, ఇంకొందరికి కొత్త ఉద్యోగ అవకాశాలు వస్తాయి. ఈ సమయం మీరు ఒక విషయం గుర్తుంచుకోండి. మీ మీద నమ్మకం పెట్టుకోండి. మీరు తక్కువ కాదు, మీరు ఆలస్యం అయ్యారు అంతే. ఇప్పుడు ఈ సమయం వచ్చింది. మీ కాలంలో మీరు తీసుకునే ఒక కెరియర్ నిర్ణయాలు మీ జీవితాన్ని మార్చే పది సంవత్సరాల ప్రభావితం చేస్తుంది. కాబట్టి భయపడకుండా కానీ ఆలోచించి అడుగు వేయండి. మీరు ఇంతకాలం ఎదురు చూసిన వెలుగు ఇప్పుడు మీ వైపు వస్తుంది. మీ పని మాట్లాడే సమయం వచ్చింది. ప్రేమ జీవితంలో కూడా నిజం బయటపడే సమయం. తులారాశి వారి ప్రేమ విషయాల్లో మీరు చాలా నిబద్ధతతో ఉంటారు. ఒకసారి ప్రేమిస్తే మనసు మొత్తం ఇస్తారు. కానీ అదే నమ్మకాన్ని కొంతమంది మీ మీద ఆయుధంలా వాడుకుంటున్నారు. మీరు ప్రేమ పేరుతో మౌనంగా భరిస్తూ వచ్చారు. ఇప్పుడు ప్రేమ జీవితంలో నిజం బయటపడే సమయం వచ్చింది. ఎవరు మీ జీవితంలో ఉండాలో, ఎవరు కేవలం అవసరం కోసం వచ్చారో స్పష్టంగా అర్థమవుతుంది. ఈ సత్యం మొదట కాస్త బాధ కలగవచ్చు, కానీ అదే మీ విముక్తి. సింగిల్స్ కి ఈ కాలంలో ఒక ప్రత్యేకమైన పరిచయం ఏర్పడుతుంది. ఈ పరిచయం హడావుడిగా ఉండదు, నెమ్మదిగా లోతుగా పెరుగుతుంది. మాటలు తక్కువగా ఉంటాయి, కానీ అర్థం ఎక్కువగా ఉంటుంది. ఇదే నిజమైన అనుబంధానికి సంకేతం. ప్రేమలో ఉన్న వారికి ఒక నిర్ణయం దశ వస్తుంది. కలిసి ముందుకు సాగాలా లేదా విడిపోయి కొత్త జీవితం మొదలు పెట్టాలా అనే ప్రశ్న ఎదురవుతుంది. ప్రకృతి మరియు మహావిష్ణువు మీకు సరైన దారిని చూపిస్తున్నారు. మీరు ధైర్యంగా ఆ దారిలో నడవాలి. వివాహ జీవిత మౌన బాధలకు ముగింపు. వివాహిత తులారాశి వారి మీలో చాలా మంది బయటికి ఏమీ చెప్పరు, కానీ లోపల మాత్రం ఎన్నో బాధలు దాచుకుంటారు. మీ మాట వినబడకపోవడం, మీ భావాలు పట్టించుకోకపోవడం మిమ్మల్ని లోపల నుంచి కుంగతీస్తుంది. ఇప్పుడు మీ మౌన బాధలకు ముగింపు వస్తుంది. మీ జీవిత భాగస్వామితో స్పష్టమైన సంభాషణ జరుగుతుంది. ఇంతకాలం చెప్పలేని మాటలు బయటకు వస్తాయి. ఇది గొడవ కాకుండా పరిష్కారంగా మారుతుంది. కొంతమందికి కాలంలో వివాహ బంధం మరింత బలోపేతమవుతుంది. కలిసి తీసుకునే నిర్ణయాలు పరస్పర గౌరవం పెరుగుతాయి. మరియు కొందరికి కఠినమైన నిర్ణయం తీసుకోవాల్సి రావచ్చు, కానీ ఆ నిర్ణయం తర్వాత మీ మనసుకు శాంతి లభిస్తుంది. వివాహం మీకు బంధనంగా కాకుండా సహాయంగా మారే కాలం ఇది. మీరు ఒంటరిగా లేరని, మీ వెంటే ఒకరు ఉన్నారని నిజంగా అనిపించే దశ ఇది. ఆరోగ్యంపై దైవ కృప. శరీరం కన్నా మనసు స్వస్థత ముఖ్యం. తులారాశి వారు మీ ఆరోగ్య సమస్యలు ఎక్కువగా శరీరంతో పోలిస్తే మనసుతో సంబంధించినవే. ఆలోచనలు ఎక్కువగా చేయడం, ఆందోళనలు దాచుకోవడం మీ శరీరంపై ప్రభావం చూపింది. ఇప్పుడు ఈ పరిస్థితి మారుతుంది. మీరు మెల్లగా మీకు మీరు సమయం ఇవ్వడం మొదలు పెడతారు. నిద్ర మెరుగుపడుతుంది, ఆహారంపై శ్రద్ధ పెరుగుతుంది. చిన్న చిన్న అలవాట్లు పెద్ద మార్పుకు తెస్తాయి. మహాశివుడి పవిత్ర శక్తి వల్ల పెద్ద ఆరోగ్య ఇబ్బందులు తప్పుతాయి. ఉన్న సమస్యలు నెమ్మదిగా తగ్గుముఖం పడతాయి. ముఖ్యంగా మానసిక ఒత్తిడి తగ్గడం వల్ల మీ ముఖంలోనే మార్పు కనిపిస్తుంది. ఈ కాలంలో మీరు ఒక విషయం నేర్చుకుంటారు, మీ ఆరోగ్యమే మీ బాధ్యత అని. ఈ అవగాహన మీ జీవితాన్ని పొడిగిస్తుంది. శత్రువుల అడ్డంకులు కాలమే మీకు న్యాయం చేస్తుంది. తులారాశి వారు మీ జీవితంలో మీకు తెలియకుండానే కొందరు మీ ఎదుగుదలను అడ్డుకుంటున్నారు. మీ గురించి చెడు మాట్లాడారు, మీ వెనుక కుట్రలు చేస్తున్నారు. కానీ మీరు వాటిని ప్రతిస్పందించలేదు. ఇప్పుడు కాలమే మీకు న్యాయం చేస్తుంది. మీరు ఏమి చేయవలసిన అవసరం ఉండదు. మీపై చెడు కోరిన వాళ్లే తమ కర్మ ఫలితాన్ని అనుభవిస్తారు. మీరు నిశ్శబ్దంగా ముందుకు సాగిపోతారు. ఈ సమయంలో మీకు ఒక స్పష్టత వస్తుంది. ఎవరి కోసం మీరు మీ శక్తిని వృధా చేయాలో, ఎవరి నుంచి దూరంగా ఉండాలో అర్థమవుతుంది. ఇది మీ జీవితానికి రక్షగా మారుతుంది. శత్రువుల గురించి ఆలోచించడమే మానేసే దశ ఇది. ఎందుకంటే మీ ఎదుగుదల వారికి సమాధానమవుతుంది. మహావిష్ణువు తన సుదర్శన చక్రంతో మిమ్మల్ని కాపాడుతుంటారు. ఆధ్యాత్మిక మార్గంలో అడుగు, లోపల వెలుగు వెలిగే సమయం కూడా ఇదే. తులారాశి వారు ఇప్పుడు మీరు ఆధ్యాత్మిక వైపు ఆకర్షితులవుతారు. ఇది కేవలం భక్తి మాత్రమే కాదు, ఇది లోపల చేసే ప్రయాణం. మీరు ప్రార్థించే విధానం మారుతుంది. కోరుకునే మాటలు కంటే అర్థం చేసుకునే ప్రయత్నం ఎక్కువగా అవుతుంది. మౌనంగా కూర్చున్నా కూడా మనసు ప్రశాంతంగా ఉంటుంది. ఈ కాలంలో మీరు మహావిష్ణువు నామస్మరణ వైపు ఆకర్షితులవ్వచ్చు. ఇది యాదృచ్ఛికం కాదు, మీ ఆత్మకు అవసరమైన దారి అదే. ఈ ఆధ్యాత్మిక అడుగు మీ జీవితంలో మిగిలిన అన్ని రంగాలపై ప్రభావం చూపిస్తుంది. భయం తగ్గుతుంది, ఆశ పెరుగుతుంది. మీరు మీ మీదనే నమ్మకం పెట్టుకోవడం నేర్చుకుంటారు. ఇది మీ జీవితంలో లోపల వెలుగు వెలిగే సమయం. మీరు నిజంగా మీరు అయ్యే సమయం. మరియు పవిత్ర శక్తుల ప్రత్యేక అనుగ్రహం, కనిపించని రక్షణ వలయం. తులారాశి వారు ఇప్పుడు మీ చుట్టూ ఒక కనిపించని రక్షణ వలయం ఏర్పడుతుంది. మీరు ప్రమాదాల నుంచి, తప్పు నిర్ణయాల నుంచి అనుకోకుండా తప్పించుకుంటారు. కొన్ని సందర్భాల్లో మీరు వెళ్ళవలసిన చోటుకి వెళ్లకుండా ఆగిపోతారు. ఆగిపోయిన తర్వాతే అర్థమవుతుంది అక్కడికి వెళ్లి ఉంటే సమస్య వచ్చేదని. ఇది అదృష్టం కాదు, ఇది మహావిష్ణువు, మహాశివుడు మరియు సిరిదేవుడి అనుగ్రహం. మీ జీవితంలో మీరు చేసిన మంచికి, మీరు భరించిన మౌన బాధలకు ఇది ఫలితం. విశ్వశక్తి మీ మీద చెయ్యి వేసి నడిపిస్తున్న కాలం ఇది. ఈ సమయంలో మీరు గమనిస్తారు, గతంలో చిన్న విషయాలకే భయపడిన మీరు ఇప్పుడు ప్రశాంతంగా నిర్ణయాలు తీసుకుంటారు. కారణం లోపల ఒక విశ్వాసం ఏర్పడుతుంది. ఏం జరిగినా నాకు ఏదో ఒక దారి తెరుచుకుంటుంది అనే నమ్మకం బలపడుతుంది. ఈ అనుగ్రహం మీకు ధైర్యాన్ని ఇస్తుంది. ఆ ధైర్యమే మీకు ముందుకు నడవడానికి శక్తిని అందిస్తుంది. మరి మీ జీవితంలో కొత్త దశ, మీరు ఊహించని మార్గం. తులారాశి వారు మీరు ఇప్పటి వరకు అనుకున్న దారి మీకు సరిపోతుందని ఇప్పుడు అర్థమవుతుంది. ఇది నిరాశ కాదు, ఇది స్పష్టత. మీరు ఊహించని ఒక కొత్త దారి మీ ముందు తెరుచుకుంటుంది. ఈ దారి మొదట భయంగా అనిపిస్తుంది, ఎందుకంటే ఇది మీకు అలవాటు లేని మార్గం. కానీ మీ మనసు లోపల ఒక మాట వినిపిస్తుంది, ఇదే నీ దారి అని. కొంతమందికి ఇది కెరియర్ మార్పు కావచ్చు, మరికొందరికి జీవన విధానం మార్పు కావచ్చు, మరికొందరికి సంబంధాల విషయాల్లో కొత్త ఆలోచన కావచ్చు. ఏ రూపంలో వచ్చిన ఈ మార్పు మీకు శాశ్వత శాంతినిస్తుంది. ఈ దశలో మీరు ఒక విషయం నేర్చుకుంటారు. జీవితం అనేది మనం ప్లాన్ చేసినట్లుగా కాకుండా మనకు అవసరమైనట్లుగా మలుచుకుంటుంది అని. ఈ అర్థమే మీకు భారాన్ని తగ్గిస్తుంది. మహాశివుడి ఆజ్ఞ ప్రకారం మీ జీవితం కొత్త రూపం సంతరించుకుంటుంది. కుటుంబ సమాజంలో గౌరవం, మీ మాట విలువ వచ్చే కాలం. తులారాశి వారు మీరు చాలాసార్లు మీ కుటుంబంలో, సమాజంలో మీ మాటకు విలువ లేదని అనుభవిస్తారు. మీ ఆలోచనలు వేగంగా ఉండడంతో వాటిని అర్థం చేసుకునే వాళ్ళు తక్కువగా ఉండేవారు. ఇప్పుడు ఈ పరిస్థితి మారుతుంది. మీ అనుభవం, మీ ఆలోచనకు గౌరవం వస్తుంది. కుటుంబంలో కీలక నిర్ణయాలు మీ మాటతోనే తీసుకుంటారు. సమాజంలో మీ పేరు గుర్తింపు పొందుతుంది. ఈ గౌరవం ఒక్కసారిగా రాదు, కానీ నెమ్మదిగా స్థిరంగా పెరుగుతుంది. అందుకే ఇది ఎక్కువ కాలం ఉంటుంది. మీరు కూడా ఈ గౌరవాన్ని వినమ్రతతో స్వీకరిస్తారు. అదే మిమ్మల్ని మరింత గొప్పవారిగా చేస్తుంది. ఈ దశలో మీరు ఒక విషయం అర్థం చేసుకుంటారు. నిజమైన గౌరవం కోసం అరవవలసిన అవసరం లేదు, అది సమయానికి తానే వస్తుంది. పాత బాధలు, గాయాలకు ముగింపు, లోపాలి విముక్తి. తులారాశి వారు మీరు గతంలో అనుభవించిన బాధలు ఇప్పటికీ మీ మనసులో ముద్రలో ఉన్నాయి. ఎవరో చెప్పిన మాటలు, ఎవరో చేసిన అన్యాయం ఇంకా లోపల గుచ్చుకుంటున్నాయి. ఇప్పుడు ఈ గాయాలకు మెల్లగా మాన్పు మొదలయ్యింది. మీరు క్షమించడం నేర్చుకుంటారు, వాళ్ళ కోసం కాదు, మీకోసం. ఈ క్షమాభావమే మీకు విముక్తినిస్తుంది. మీరు ఒక రోజు అకస్మాత్తుగా ఒక విషయాన్ని గమనిస్తారు, గతంలో బాధ పెట్టిన విషయాలు ఇప్పుడు మిమ్మల్ని బాధ పెట్టడం లేదని. అదే నిజమైన స్వస్థత. మీ విముక్తిని మీ జీవితాన్ని తేలిక చేస్తుంది. మీరు గత భారాన్ని దించేసి ముందుకు నడిపించే శక్తి పొందుతారు. మహావిష్ణు కరుణ వల్ల మీ మనసు ప్రశాంతంగా మారుతుంది. తులారాశి వారు ఇంతకాలం మీరు జీవిత భారంగా అనుభవించారు. ప్రతిరోజు ఒక పోరాటంలా గడిచింది. కానీ ఇప్పుడు ఈ భావన మారుతుంది. చిన్న చిన్న విషయాల్లో ఆనందం కనిపిస్తుంది. ఉదయం లేవగానే ఒక ఆశ ఉంటుంది. రాత్రి పడుకునేటప్పుడు ఒక తృప్తి ఉంటుంది. అది గొప్ప విజయాల వల్ల కాదు, లోపల వచ్చిన శాంతి వల్ల. మీ జీవితం ఇప్పుడు పండగలా మారుతుంది.
ప్రతిరోజు ఒక కొత్త ఆశ, ఒక కొత్త అవకాశం తీసుకొస్తుంది. మీరు నవ్వడం మళ్ళీ నేర్చుకుంటారు. మీ జీవితాన్ని ప్రేమించడం మళ్ళీ మొదలు పెడతారు. ఇదంతా ఒక్కసారిగా జరగడం లేదు. మీరు భరించిన ప్రతి కన్నీరు, ప్రతి మౌన బాధ మిమ్మల్ని ఈ దశకు తీసుకొచ్చింది. ఇప్పుడు మీ సమయం వచ్చింది. మీరు జీవించవలసిన కాలం ఇది. సిరిదేవుడి సంపద, మహావిష్ణువు అభయం మీ జీవితాన్ని ధన్యం చేస్తుంది. తులారాశి వారు, ఇంతవరకు మీరు విన్న ప్రతి మాట కేవలం సాధారణ మాటలు కావు. ఇది మీ జీవితం మలుపు తిరిగే దశను ముందుగానే తెలియజేసిన సంకేతం. మీరు ఈ సంకేతం చివరి వరకు వచ్చారంటే మీ జీవితంలో మార్పు ఖచ్చితంగా మొదలయ్యిందని అర్థం. ఎందుకంటే ప్రకృతి సిద్ధంగా లేని మనిషిని ఈ స్థాయికి సమాచారానికి దగ్గరగా రానివ్వదు. ఇంతకాలం మీరు భరించిన బాధలు వృధా కాలేదు. ప్రతి కన్నీరు, ప్రతి మౌన బాధ మీ భవిష్యత్తుకు పునాది అయ్యాయి. ఇప్పుడు మీ సమయం మొదలయ్యింది. మీరు వినబోయే రెండు శుభవార్తలు మీ జీవితాన్ని మీరు ఊహించినంతగా మార్చబోతున్నాయి. ఆ మార్పును చూసి భయపడవద్దు. మహావిష్ణువు మరియు మహాశివుడి శక్తులు మీ వెంటే ఉన్నప్పుడు ఏ అడ్డంకి మిమ్మల్ని ఆపలేదు. ఈ సందేశం చూసిన తర్వాత మీ మనసులో ప్రశాంతత అనిపిస్తే, మీ లోపల ఏదో ఒక నమ్మకం బలపడితే అది ఈ మాటలు నిజమేనని సంకేతం. మీరు తులారాశి వారైతే ఈ కాలంలో ఒక పని మాత్రం తప్పకుండా చేయండి. మీ మీద మీకున్న నమ్మకాన్ని వదలవద్దు. ఇక మీరు మా కుటుంబంలో భాగం కాలేదంటే దయచేసి కలవండి. మీ ఒక సపోర్ట్ ఇలాంటి నిజమైన సమాచారాన్ని ఎన్నో జీవితాలకు చేరేలా చేస్తుంది. ఈ సమాచారాన్ని పంచుకోండి. మీకు అవసరం అనిపించిన వారికి పంపండి. ఎందుకంటే మీరు పంచుకున్న ఒక విషయం ఎవరో ఒకరి జీవితాన్ని మార్చగలదు. మీ జీవితంలోని ప్రతి క్షణం ఇప్పుడు అమూల్యమైనది. రాబోయే ఇరవై నాలుగు గంటలు మీ జీవితంలో కొత్త వెలుగును నింపబోతున్నాయి. సిద్ధంగా ఉండండి. ఇక చివరిగా ఈ మాటలు మీకు తాకినట్లయితే శుభగడియలలో ఆ మహావిష్ణువును, మహాశివుడిని మరియు సిరిదేవుణ్ణి మనసులో స్మరించుకోండి. మీ జీవితంలోని అన్ని అడ్డంకులు తొలగిపోవాలని, మీకు సకల ఐశ్వర్యాలు కలగాలని ఆ దేవాది దేవుళ్ళు మిమ్మల్ని ఆశీర్వదించుగాక. మీ భవిష్యత్తు వెలుగుగా మారుగాక. తులారాశి వారి జీవితం త్రిమూర్తుల కృపతో నిరంతరం సుఖ సంతోషాలతో వెల్లువిరిగాక. మరియు స్నేహితులారా, తులారాశి వారు ఎప్పుడు సుఖ సంతోషాలతో, ఆయురారోగ్యాలతో ఆనందంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఇలాంటి మరికొన్ని వీడియోల కోసం మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి. అలాగే కామెంట్ సెక్షన్ లో మాతా మేము మీ కుటుంబ సభ్యులమే అని తప్పకుండా కామెంట్ చేయండి. మరియు స్నేహితులారా, అందరికీ ధన్యవాదాలు.